అందరికీ నమస్తే, welcome to my kitchen T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ godhuma pindi Halwa తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ, తక్కువ ఐటమ్స్తోనే చాలా టేస్ట్గా ఉండే godhuma pindi Halwa రెడీ అయిపోతుందండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు godhuma pindi Halwa తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ గిన్నెతో అయితే కొలతలు తీసుకుంటున్నాము. సేమ్ అదే గిన్నెతో కొలతలు తీసుకోండి. కప్ అనేది నేను షుగర్ యాడ్ చేస్తున్నాను, ఇంకా స్టవ్ వెలిగించలేదు. వన్ కప్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. పాకం అవసరం లేదండి, షుగర్ మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఇక్కడ షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయిందండి. ఇంక కొద్దిగా లైట్గా మెల్ట్ అవ్వాలి ఇంకా. అప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ హల్వాలో ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. షుగర్ అంతా కూడా ఈ విధంగా మెల్ట్ అయిపోయిన వెంటనే ఈ ప్యాన్ తీసేసి సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్లో నేను ఇక్కడ వన్ కప్పు మన టేబుల్ స్పూను సైడ్ పెట్టేసుకోండి, తర్వాత యాడ్ చేసుకుందాం. ఇక్కడ నెయ్యి అంతా కూడా బాగా కాగిన వెంటనే కూడా ఇక్కడ నేను కాజు అలాగే బాదం పప్పు, మీరు ఈ డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. పప్పు ఈ కలర్ వచ్చిన వెంటనే తీసేసుకుందాము. తీసేసి ఒక బౌల్లోకి వేసేస్తున్నాను. ఆ సేమ్ నెయ్యిలోని ఇక్కడ నేను వన్ కప్ అనేది ఇక్కడ గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఈ గోధుమ పిండి లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి వేగిన వెంటనే కూడా మంచి స్మెల్ వస్తుంది, అంతవరకు కూడా వేయించుకోవాలి. గోధుమ పిండి కలర్ చేంజ్ అయిపోయి ఇప్పుడు మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలాంటప్పుడు మనం ముందుగా మనం షుగర్ వాటరు పెట్టుకున్నాము సైడు. ఆ వాటర్ కొద్దిగా వేడి చేసేసి దీనిలో పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా వాటర్ పోసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని పోసుకోవాలండి. కలుపుకుంటూ ఉండంగా మనకి ఇదంతా కూడా చిక్కపడిపోతూ ఉంటుంది. ఏమి ఉండలేమి లేకుండా సాఫ్ట్గా ఈ విధంగానే కలుపుకుంటూ ఉండాలండి. ఇలాగ ఇలా మనకి వేడి వాటర్ పోయటం వల్ల గోధుమ పిండి చాలా తొందరగా హల్వా తయారైపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఈరోజు శుక్రవారం అండి, అమ్మవారికి నేను ప్రసాదంగా పెట్టడానికని godhuma pindi Halwa తయారు చేస్తున్నాను. టేబుల్ స్పూను నెయ్యి తీసి సైడ్ పెట్టుకున్నాం. ఆ నెయ్యి అంతా ఇప్పుడు వేసుకోవాలి. ఇక్కడ వేసేసుకున్న వెంటనే ఇప్పుడు మొత్తం కూడా బాగా కలుపుకోవాలి.
Halwa ready అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏ కలర్స్ కానీ ఏమీ కూడా దీంట్లో యాడ్ చేయలేదు. తింటుంటే ఇంకా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట, వెన్నపూసలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేసుకోవాలి అనండి. పైన వేస్తాను అని చెప్పి ఇక్కడ నేను కొద్దిగా తీసి సైడ్ పెడుతున్నాను. తింటున్నప్పుడు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా కామెంట్ చేసేవాళ్ళు ప్లీజ్ అండి, ఎక్కడి నుండి కామెంట్ చేస్తున్నారో తప్పకుండా తెలియజేయండి. తక్కువ ఐటమ్స్తోనే చాలా టేస్ట్గా ఉండే godhuma pindi Halwa రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching.